యోగ నిద్రలో ఉన్న యోగీశ్వరా, కనులు తెరచి కనుకరించి మమ్ము బ్రోవరా. యోగ నిద్రలో ఉన్న యోగీశ్వరా, కనులు తెరచి కనుకరించి మమ్ము బ్రోవరా. ఓ పాప వినాశ పరమేశ్వరా, పావనారూప ఓ వెంకయ్య, మా స్వామి వెంకయ్య, మా తండ్రి వెంకయ్య, ఓ వెంకయ్య, మా స్వామి వెంకయ్య, మా తండ్రి వెంకయ్య. బంధనాలు ఒక్కటై ముసురుకున్న వేళలో ఆది అంతము మధ్య ఆదిశేషుని పాన్పు మీద భక్తులంత వేడగా శ్రీహరి కరుణించగా. బంధనాలు ఒక్కటై ముసురుకున్న వేళలో ఆది అంతము మధ్య ఆదిశేషుని పాన్పు మీద భక్తులంత వేడగా శ్రీహరి కరుణించగా. వెలసినాడు ఈ కలియుగాన వెంకయ్య స్వామిగా. యోగ నిద్రలో ఉన్న యోగీశ్వరా, కనులు తెరిచి కనుకరించి మమ్ము బ్రోవరా. ఓ పాప వినాశ పరమేశ్వరా, పావనారూప ఓ వెంకయ్య. విన్నాము కన్నాము నీ మహిమలు స్వామి, తెలుసుకున్నాము నీ లీలలు. విన్నాము కన్నాము నీ మహిమలు స్వామి, తెలుసుకున్నాము నీ లీలలు. ఆకలైన వారికి అన్నము పెట్టాలని, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని ఎన్నో సూక్తులు చెప్పి ఆచరించావయ్యా. ఎన్నో సూక్తులు చెప్పి ఆచరించావయ్యా. ఆ మార్గములో మమ్ము నడమవన్నావయ్యా. ఆ మార్గములో మమ్ము నడవమన్నావయ్యా. మేమెంత ధన్యులమో, మేమెంత ధన్యులమో, నీ నీడ చేరాము, నీ నీడ చేరాము, నీ పాద నీ పాద మందునా ఉన్నాము స్వామి.
యోగ నిద్రలో ఉన్న యోగీశ్వర, కన్నులు తెరచి కనుకరించి మమ్ము బ్రోవరా. ఓ పాప వినాశ పరమేశ్వర, పావన రూప ఓ వెంకయ్య, మా స్వామి వెంకయ్య, మా తండ్రి వెంకయ్య, నా స్వామి వెంకయ్య, నా స్వామి వెంకయ్య, నా స్వామి వెంకయ్య, మా స్వామి వెంకయ్య. ఓం నారాయణ ఆది నారాయణ అవతారమూర్తి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. సర్వదేవతా చక్రమూర్తి భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. దేవాది దేవుడు భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై.